తెంచుకో తెంచుకో.
ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా, అంతరిక్షములో ప్రయాణించరా, అందనంత ఎత్తుకు ఎదగరా, నీకు పోటీగా ఎవరుండొద్దుర, నింగి నేలే నీ సరిహద్దురా.
సరిహద్దురా సరిహద్దు.
ఎంతటి శక్తి మనకు అడ్డున్నా గుండె ధైర్యం నిబ్బరంగా ఉండాలి.
ఎంతటి శక్తి మనకు అడ్డున్నా గుండె ధైర్యం నిబ్బరంగా ఉండాలి.
మంచి చేసే లక్ష్యంతో మనం ఎదుగుదలలో, మన ఎదుగుదలలో ఎవరు అడ్డం పడ్డా నా కొడక అని మనసులు అనుకోవాలి, ముందుకు పోవాలి తప్ప ఎప్పుడు వెనుకబడొద్దు.
మంచి చేసే లక్ష్యంతో మనం ఎదుగుదలలో, ఎవరు అడ్డం పడ్డా నా కొడక అని మనసులు అనుకోవాలి, ముందుకు పోవాలి తప్ప ఎప్పుడు వెనకబడొద్దు.
అందుకే చెప్తున్నా, నీకు పోటీగా ఎవరుండొద్దుర, నింగి నేలే నీ సరిహద్దురా.
అందుకే సరిహద్దురా.
బుద్ధుడు జ్ఞానం పొందినట్టుగా, హద్దులు చరిపి దాటినట్టుగా, మహాత్మ పూలే వెలిగినట్టుగా, మార్గమయ్యి నడిపించినట్టుగా, 9 ఏళ్ల అమ్మాయిని ఆయనకు పెండ్లి చేస్తే ఆ తల్లిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని నీ పేరేందని అడుగుతాడు.
బుద్ధుడు జ్ఞానం 9 ఏళ్ల అమ్మాయిని ఆయనకు పెళ్లి చేస్తే తల్లిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని పేరేందని అడుగుతాడు.
నా పేరు సావిత్రిబాయి అని చెప్తాది.
నా పేరు సావిత్రిబాయి అని చెప్తాడు.
నువ్వు చదువుకున్నావా అంటాడు.
నువ్వు చదువుకున్నావా అంటాడు.
చదువుకోలేదు అని చెప్తుంది.
చదువుకోలేదు అని చెప్తాడు.
మొదటి రాత్రి రూములో దోల్తారు ఆ తల్లిని ఆ తండ్రిని.
మొదటి రాత్రి రూమ్లో తోలుతారు ఆ తల్లిని ఆ తండ్రిని.
ఆ రోజు ఆ తండ్రి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని పలక బలపం చేతికిచ్చి అక్షరాలు నేర్పించాడు.
ఆ రోజు ఆ తండ్రి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని పలక బలపం చేతికిచ్చి అక్షరాలు నేర్పించాడు.